హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి ధనుర్మాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి balaji idols అయితే చాలామంది అడుగుతున్నారు. మనకి balaji idols, అదేవిధంగా అష్టలక్ష్మి ఉర్లీసు, నెక్స్ట్ వచ్చేసరికి మనకి గీ పాట్స్, నెక్స్ట్ వచ్చేసరికి మనకి బోనం కలసాలు, పికాక్ diyas, ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి కలియుగ ప్రత్యక్ష దైవం balaji idols అండి. వెంకటేశ్వర స్వామి విగ్రహాలు అయితే చాలా మంది అడుగుతున్నారు. మనకి చూడండి 3 సైజెస్లో అయితే వచ్చేసాయి. ఈ మిడిల్ వన్ అయితే చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేయించామండి. ఎంత చక్కటి ఫినిషింగ్లో వచ్చిందో చూడండి. హెవీ వెయిట్ అండి, చాలా సాలిడ్ విగ్రహం అండి. వెయిట్ కూడా మనకి ఇంచుమించుగా ఒక 500 గ్రామ్స్ వెయిట్ వరకు వస్తుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఈ balaji 5 inches అండి, 5.5 ఇంచ్ వరకు వస్తున్నారు ఇంచుమించుగా. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 750 రూపీస్ అండి. Very very beautiful and very very reasonable price అండి. ఎంత చక్కటి ఫినిషింగ్లో ఉన్నారో చూడండి. స్వామివారు చాలా చక్కగా ఉన్నారు. మనకి పాదములతో సహా అంతా చూడండి ఎంత క్లియర్గా వచ్చారో, నామంతో సహా. ఓన్లీ 750 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి ఈ బాలాజీలు కూడా చాలామంది అడిగారు. ఇందులో మనకి టూ సైజెస్ అయితే వచ్చాయండి. చూడండి రెండు కూడా ఎంత చక్కగా ఉన్నాయో. మనకి స్మాల్ సైజ్ అండి. స్మాల్ సైజ్ అంటే మనకి ఇంచుమించుగా 4 ఇంచెస్ వరకు వస్తుందండి గోవిందనామంతో సహా. ఓన్లీ balaji వచ్చేసరికి 3 ఇంచెస్ పైన ఉంటారు, స్టాండ్ కాకుండా. ఎంత చక్కటి ఫినిషింగో చూడండి స్వామివారు. నెక్స్ట్ మనకి అదేవిధంగా శంకు చక్రాలు కూడా వచ్చాయి ఒకే స్టాండ్ పైన. గోవిందనామం చాలా బాగుందండి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 750 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి ఇందులో బిగ్ సైజ్ వచ్చేసింది. మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి ఇంకా చక్కగా వస్తుంది చూడండి కార్వింగ్. శంకు చక్రాలు కూడా ఎంత క్లియర్గా వచ్చాయో. ఓన్లీ మనం శంకు చక్రాలు తీసుకుంటేనే 450 వరకు అవుతున్నాయి. మొత్తం ఈ సెట్ అంతా కలిపి మనకి 1150కి వస్తుందండి. బిగ్ సైజ్ అండి. మీకు బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్ తీసుకోవచ్చు. మనకి హైట్ వచ్చేసరికి గోవిందనామంతో సహా ఈ పై వరకు చూసుకుంటే 5 ఇంచెస్ అండి. స్వామివారు ఒక్కరు చూసుకుంటే మనకి 4.2 ఇంచెస్ వరకు వస్తున్నారు. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీకు ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎంతగానో అడుగుతున్న బెల్ diyas అయితే స్టాక్ వచ్చేసాయండి. పికాక్లో బెల్ diyas అండి. మనకి స్టాండ్ మోడల్లో వచ్చి ఈ స్టోన్ వర్క్ కూడా మనకి ఊడిపోవడం అది ఉండదండి, చాలా స్ట్రాంగ్గా వస్తుంది. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మనకి ఇక్కడ బెల్ వస్తుంది, దియా కూడా ప్లెయిన్గా వచ్చి ఇక్కడ ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి, వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 2200 పడుతున్నాయండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. చాలా చక్కటి ఫినిషింగ్లో వచ్చేసాయి. ఇవి మనకి ఇంచుమించుగా హైట్ చూసుకుంటే ఒక 7.5 ఇంచెస్ పైనే వస్తున్నాయండి, 8 ఇంచ్ వరకు వస్తున్నాయి ఇంచుమించుగా. చాలా చక్కటి ఫినిషింగ్లో అయితే వచ్చేసాయండి. ఓన్లీ 2200 అండి. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ వచ్చాయి, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో ప్యారెట్ diyas అండి. ఇంతకుముందు పికాక్ diyas చూపించాం కదా, ఇప్పుడు ప్యారెట్ diyas. ఇవి కూడా మనకి చాలా చక్కటి ఫినిషింగ్లో హెవీ క్వాలిటీలో అయితే వచ్చేసాయండి. ఇవి మనకి ఇంచుమించుగా హైట్ చూసుకుంటే చాలా బాగున్నాయండి. ఫినిషింగ్ వైజ్ అయితే 6.5 ఇంచెస్ హైట్ అయితే వస్తున్నాయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి. ఈ దీపం కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో, చాలా స్ట్రాంగ్గా వచ్చింది. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 1650 పడుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నిత్య దీపారాధనకి స్మాల్ సైజులో గణేష్ అండ్ లక్ష్మీ దీపాలండి. ఇవి కూడా చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయితే అయ్యాయి. చూడండి చక్కటి ఫినిషింగ్లో అయితే వస్తాయండి. ఇవి మనకి ఈచ్ వన్ వచ్చేసరికి 200 పడుతుందండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 400 పడతాయి. చాలా చక్కటి ఫినిషింగ్ అండి. ఆయిల్ కూడా పడుతుంది చక్కగా. మనకి ఒక ఆఫ్టర్నూన్ వరకు వెలుగుతాయండి. మార్నింగ్ పెట్టుకుంటే చాలా బాగున్నాయి చూడండి. ఈచ్ వన్ ఓన్లీ 200 అండి. మీకు సింగిల్ కావాలంటే సింగిల్ తీసుకోవచ్చు, లేదంటే పెయిర్ కింద తీసుకోవచ్చు అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. నెక్స్ట్ మనకి చూడండి దత్తాత్రేయ ఐడల్లో మనకి 4.5 ఇంచెస్ హైట్లో అయితే వస్తుంది. చక్కటి కార్వింగ్ అండి. దత్తాత్రేయ idols కూడా చాలా మంది అడుగుతున్నారు. ఎంత చక్కగా వచ్చిందో చూడండి ఫినిషింగ్ వైజ్. ప్రైస్ కూడా ఓన్లీ 900 అండి. హెవీ వెయిట్లో వస్తుంది. మనకి వెయిట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఒక 600 గ్రామ్స్ వెయిట్ వరకు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అష్టలక్ష్మి ఉర్లి చూడండి. మనకి స్మాల్ సైజులో అయితే చాలా మంది అడుగున్నారు. మనకి స్మాల్ సైజులో అయితే వచ్చేసిందండి స్టాక్లోకి. ఇంచెస్ వచ్చేసరికి 7.5 ఇంచెస్ అండి వెడల్పు. హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ అండి. చాలా బాగుంది, వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ కూడా ఓన్లీ 4100 పడుతుందండి. మనం మిడిల్లో ఏదైనా స్టాండ్ అది పెట్టుకుని వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కానీ ఏవైనా డెకరేషన్ పర్పస్ కూడా పెట్టుకోవచ్చండి. చాలా చక్కగా ఉంటుంది. లేదంటే మనం అష్టలక్ష్మి కలసాలు పెట్టుకోవచ్చు. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా సెట్ చేసుకోవచ్చు. ఓన్లీ 4100 అండి. పికాక్ ధూప్ స్టాండ్ అండి. మనకి పైన ఈ విధంగా పికాక్ వస్తుంది చూడండి. ఇది మనం 3 in 1 use చేసుకోవచ్చు. మనం చక్కగా ఇందులో మిడిల్లో విక్ హోల్డర్ వేసుకుని ఆయిల్ వేసుకుని దీపం కింద పెట్టుకోవచ్చండి. లేదంటే మనం ఏదైనా చిన్న చిన్న విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చు. balaji విగ్రహం కానీ లక్ష్మీ అమ్మవారి విగ్రహం కానీ అలా విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చండి. లేదంటే మనం ధూప్ స్టాండ్ కింద యూజ్ చేసుకోవచ్చు. ఎంత చక్కగా ఉందో చూడండి. హెవీ వెయిట్లో అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 1150 రూపీస్ పడుతుందండి ధూప్ స్టాండ్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డైమండ్ లోటాలండి. ఇవి హెవీ వెయిట్లో అయితే వస్తాయి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇవి కూడా చాలా మంది అడుగున్నారు. మళ్ళీ ఇప్పుడైతే రీస్టాక్ అయ్యాయి చాలా డేస్ తర్వాత. మనకి వాటర్ కెపాసిటీ వచ్చేసరికి ఒక 200 ml వరకు పడుతుందండి. మనకి లోటా హైట్ వచ్చేసరికి ఒక 2.7 ఇంచెస్ అండి. మనకి పైన వెడల్పు చూసుకుంటే 2 ఇంచెస్ అండి. ఈచ్ వన్ వచ్చేసరికి 350 రూపీస్ పడుతుంది. చాలా సాలిడ్గా చాలా నీట్ ఫినిషింగ్లో అయితే వస్తుందండి మనకి లోటా.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి కల్పవృక్షం దీపాలండి. చూడండి, ఈ కల్పవృక్షం దీపం మనకి కొద్దిగా ఆయిల్ వేసుకోవడానికి, చూడండి కొంచెం ఆయిల్ వేసి పెట్టుకోవడానికి బాగుంటుంది. మనకి గోల్డ్ ఫినిషింగ్లో వచ్చింది, చాలా బాగుంది. ప్రైస్ కూడా ఓన్లీ 800 అండి. వెయిట్ ఎక్కువలో చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ మనకి యాంటిక్ ఫినిషింగ్లో బిగ్ సైజ్ అండి ఈ కల్పవృక్షం. చూడండి దీపం ఎంత చక్కగా ఉందో. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. మార్నింగ్ వెలిగించుకుంటే ఈవినింగ్ వరకు వెలుగుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి 7 ఇంచెస్. ఈ దీపం వెడల్పు వచ్చేసరికి 3.5 ఇంచెస్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 1550 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, డిఫరెంట్ కలెక్షను. ఇది బోనం సెట్ అంటారండి. చూడండి, మనకి ఇక్కడ రెండు కలిపి సెట్ కింద వస్తాయి. ఇక్కడ మనకి అమ్మవారు ఉంటారు. చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను. మనకి అమ్మవారు వచ్చారండి. ఇక్కడ మనకి చూడండి, ఇవన్నీ ఓం స్వస్తిక్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. త్రిశూలం అది కూడా చాలా చక్కగా ఉంటుంది. మనకి స్మాల్ సైజే 1 లీటర్ పైన పడుతుందండి. ఇంచుమించుగా 1.3 లీటర్ వరకు పడుతుంది. మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి ఒక 3 లీటర్స్ పడుతుందండి. చాలా చక్కగా ఉంది చూడండి ఫినిషింగ్ వైజ్. ఇవి రెండు కలిపి సెట్ కింద తీసుకుంటారండి, చాలా బాగుంటుంది. బోనం సెట్ అండి. మనం బోనాలు అది సమర్పించుకుంటాం కదా, ఎంత చక్కగా ఉందో చూడండి ఫినిషింగ్ వైజు. ప్రైస్ వచ్చేసరికి ఇలా సెట్ కాస్ట్ వచ్చేసరికి 3300 పడుతుందండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. వచ్చేసరికి మనకి డిజైనర్ ప్లేట్స్ అండి. చూడండి, చక్కటి పికాక్ డిజైన్లో వచ్చేసింది. మ్యాంగో డిజైన్, పికాక్ డిజైన్ అండి. ఇంతకు ముందు మనం ఇందులో 8 ఇంచెస్ చూపించాము. ఇప్పుడు మనకి 10 ఇంచెస్ అయితే వచ్చేసాయండి. అంటే మనకి 10 నెంబర్ అండి. 9 ఇంచెస్ పైన వస్తుంది. 9.5 ఇంచెస్ వరకు వస్తుందండి ప్లేటు. ప్రైస్ వచ్చేసరికి 650 రూపీస్ అండి. చాలా చక్కగా ఉంది. ప్లేట్లు అయితే చాలా మంది అడుగుతున్నారు. మనకి ఇందులోనే హ్యాండిల్ ఉండే ప్లేట్ కూడా వచ్చేసింది. ఇది 8 ఇంచెస్ ప్లేట్ అండి. ఇది కావాలంటే ఇది తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి 570 రూపీస్ అండి ఓన్లీ ఈ ప్లేటు. మనకి హ్యాండిల్ కూడా వచ్చింది. చూడండి ఎంత చక్కగా ఉందో. ప్రసాదం బౌల్స్ అది పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ స్టాండ్లు చూడండి. ఇవి కూడా చాలా మంది లైక్ చేశారు. మళ్ళీ రీస్టాక్ చేసాం. విగ్రహాలు పెట్టుకునే స్టాండ్స్ అండి. ఇందులో మనకి 2 సైజెస్ అండి. ఇది స్మాల్ సైజ్ మనకి 4 ఇంచెస్ అయితే వస్తుంది ఈ వెడల్పు. హైట్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ వరకు వస్తుందండి ఇంచుమించుగా. ప్రైస్ వచ్చేసరికి 380 రూపీస్ అండి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నెక్స్ట్ మనకి బిగ్ సైజు ఇంచుమించుగా 5 ఇంచ్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 450 రూపీస్ అండి. మనం చక్కగా ఇలా balaji విగ్రహం అది కూడా పెట్టేసుకోవచ్చు. కావాలంటే ఇలా చక్కగా పెట్టేసుకోవచ్చు అండి.
చాలా బాగున్నాయి చూడండి. విగ్రహాలు పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి ఇవైతేని. ఇలా సెట్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి గీ పాట్లు అండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే వచ్చేసాయి. ఇవైతే మనకి బ్రాంజ్ ఫినిషింగ్ లాగే ఉంటాయి చూడండి. చాలా మంది లైక్ చేస్తున్నారు, చాలా మంది అడుగు కూడా ఉన్నారు. మళ్ళీ రీస్టాక్ చేసాము చూడండి. మనకి ప్యూర్ brass అని వస్తుందండి. ఇది మనకి స్మాల్ సైజ్ అయినా సరే బ్రాంజ్ లాగే ఉంటుందండి. సేమ్ క్వాలిటీ వైజ్ కూడా హెవీ క్వాలిటీ అండి. ప్రైస్ వచ్చేసరికి 1050 అండి. మనకి ఒక 250 ml గీ వరకు పడుతుంది ఇందులో వచ్చేసరికి. నెక్స్ట్ ఇందులోనే బిగ్ సైజ్ వచ్చేసింది చూడండి, ఎంత చక్కగా ఉందో ఫినిషింగ్ వైజ్. మనకి ఒక 400 ml అండి. ఇది చాలా చక్కటి ఫినిషింగ్లో వచ్చింది చూడండి. ప్రైస్ వచ్చేసరికి 1150 అండి. చాలా బాగుంది, ఎంత చక్కగా ఉందో చూడండి. మనకి ఇందులోనే కొంచెం తక్కువ క్వాలిటీలో తీసుకోవాలంటే ఇవండి. ఇవి కూడా బ్రాసే చూడండి. లోపలది మనకి ఎలా వస్తుంది హ్యామర్ డిజైన్. క్వాలిటీని బట్టి అయితే ప్రైస్ ఉంటాయి. ఇందులో కూడా మనకి ఒక 350 ml 400 ml గీ అయితే పడుతుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 650 రూపీస్ అండి. మీ బడ్జెట్ని బట్టి మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ డబ్బాలు కూడా చాలా మంది అడిగారు. ఇవి కూడా మనకి సేమ్ బ్రాంజ్ లాగా వస్తాయండి లుక్ వైజ్. చూడండి ఎంత చక్కటి ఫినిషింగ్లో వచ్చేసాయో మనకి. ఇందులో 2 సైజెస్ అండి. స్మాల్ సైజ్ 1100, బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి 1200 పడుతుందండి. రెండు కూడా చూడండి మనకి లోపల స్పూన్లు కూడా వస్తాయి. చాలా చక్కగా వస్తాయండి ఫినిషింగ్ వైజ్. చాలా మంది అడిగారు. ఇవి కూడా ఇప్పుడు రీస్టాక్ అయ్యాయి. మనం ఆయిల్ వేసుకోవడానికి కానీ లేదంటే టీ పొడి వేసుకోవడానికి, కాఫీ పొడి వేసుకోవడానికి, షుగర్ వేసుకోవడానికి అది కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి కిచెన్ పర్పస్ అయితేనివి. మనకి ఇది 400 ml wait అండి. ఇంచుమించు హాఫ్ కిలో వరకు పడుతుంది. ఇది మనకి 300 ml అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో.